ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం అయిన ద్వారకా తిరుమలలో భక్తులకు సెల్ ఫోన్ కష్టాలు. ఎంతో కష్టపడి స్వామివారి సన్నిధికి చేరుకుందాం అనుకుంటే ముందు సెల్ ఫోన్ వ్యాలెట్ని దాటడమే కష్టంగా మారింది. భక్తులకు సుమారు అరగంట సేపు క్యూ లైన్లో ఉంటే తప్ప అవకాశం లేదు. దేవస్థానం సిబ్బంది ఏం చేస్తున్నారు అంటున్న భక్తులు. దేవుని దర్శనం అరగంట కాగా సెల్ ఫోన్ దర్శనం 3 గంటలు అంటున్న భక్తులు. భక్తులు తీవ్ర అసహనానికి గురవుతున్నారు. దేవస్థానం ఈ సమస్యను గుర్తించి వ్యాలెట్లు పెంచడం లేదా భక్తులకు అందుబాటులో వ్యాలెట్ వ్యవస్థ ఉండాలి అని అంటున్నారు. కార్తీక మాసంలో చికెన్ ధరలు తగ్గలేదు, మాంసాహారులకు నిరాశ. కార్తీక మాసంలో చికెన్ ధరలు తగ్గకపోవడం వినియోగదారులకు ఆందోళన కలిగిస్తోంది. సాధారణంగా ఈ మాసంలో మాంసాహార వినియోగం తగ్గడం వల్ల ధరలు తగ్గుతాయని భావిస్తారు. దేవరపల్లి మండలంలో దుద్దుకూరు గ్రామంలో కిలో బ్రాయిలర్ చికెన్ ధర 240 కాగా ఫారం కోడి మాంసం 220గా ఉంది. ఈ విధంగా ఆయా ప్రాంతాలను బట్టి ధరల వ్యత్యాసం స్పష్టంగా కనిపిస్తోంది. దీంతో మాంసాహార ప్రియులకు కార్తీక మాసంలోనూ చుక్కెదురైంది.